వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించగా ఈ టోర్నమెంట్ లో ముప్పై ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. శుక్రవారం జరిగిన ఫైనల్ మ్యాచ్ లో తంగళ్లపల్లి, జయవరం టీంలు తలపడగా తంగళ్లపల్లి టీం విజేతగా నిలిచింది.
జయారం
వంశీ.
ఇంకా అందరూ సపర్.
ఇట్లా ఇగో ఇగో కొంచెం కొంచెం.
గ్రామాల్లో ఆటల పోటీలంటే గతంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి మన తరం చూసినాం. మన తాతల తరంలో మల్ల యుద్ధము, విలువిద్య లాంటివి చూసినాం. ఇప్పటి తరంకి వచ్చే వరకు ఆధునిక క్రీడ ఈరోజు క్రికెట్ పట్ల మక్కువ చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందంటే చాలా ఇండ్లల్లో టీవీలకు అతకపోతున్నటువంటిది. అంటే అంతగా అందరి అభిమానాన్ని చూరగొన్నటువంటి ఆట ఏదన్నా ఈ మధ్య కాలంలో ఉందంటే క్రికెట్ అని చెప్పవచ్చు. ప్రధానంగా గ్రామీణ క్రీడలన్నింటినీ కూడా మరి కంటే ఎక్కువగా ప్రచారాన్ని పొంది ప్రాచుర్యాన్ని పొందినటువంటి ఈ క్రికెట్ క్రీడాకారులు అనేక గ్రామాల్లో కూడా మనకు కనిపిస్తున్నటువంటిది. అనేక గ్రామాల్లో కూడా క్రికెట్ పట్ల మక్కువతో యువకులు ఆయా గ్రా సందర్భం వచ్చినప్పుడు ప్రధానంగా వేసవికాలం కంటే ముందు, లేదంటే చలికాలం అంటే వర్షాకాలం ఒకటి తప్ప మిగతా కాలంలో ఈ టోర్నమెంట్లు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భం మన ప్రాంతంలో నాకు బాగా గుర్తున్న విద్యార్థి దశ నుండి కబడ్డీ, వాలీబాల్ గ్రామాల్లో బ్రహ్మాండంగా జరిగేటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా కబడ్డీ జరుగుతూ ఉంది, వాలీబాల్ కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటు ఈ క్రికెట్ కూడా ఈ విధంగా జరగడం అనేది మంచి శుభసూచకం. దీనివల్ల యు యువతి యువకులలో, క్రీడాకారులలో క్రీడాకారులలో కూడా ఒక చక్కటి ఆలోచన భావం, శరీర సౌష్ఠవాన్ని పెంచుకోవడానికి, మానసిక మానసికంగా ముందుకు పోవడానికి, ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళడం వల్ల ఆయా ప్రాంతంలో వారితో చక్కటి పరిచయాలు ఏర్పాటు చేసుకోవడం, ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతం కూడా కల్చర్ను కూడా నేర్చుకున్నటువంటి కార్యక్రమం. మట్టిలో మాణిక్యాలు అంటారు.
క్రీడా రంగంలో కూడా ఎవరి నైపుణ్యం ఎవరి మధ్యలో ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో తెలియదు. నేను ఈ మధ్యలోనే మన దగ్గరే గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఒక యువకుడు వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు మాట్లాడించిన పోతే అతను స్టేట్ నుంచి రంజీలో ఆడుతున్నాడట. ప్రతిభావంతులు ఉన్నారు. అలాంటి వారికి ఇలాంటి క్రీడలు దోహదపడతాయని చెప్పినటువంటి భావాన్ని ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, సహజంగా నేను కూడా స్టూడెంట్గా ఉండి గ్రామంలోకి వచ్చినప్పుడు మా ఊర్లో వాలీబాల్ పెట్టింది పేరు నూకలమర్రి, సనుగుల, కబడ్డీ, మూడపల్లి, కొన్ని కొన్ని గ్రామాలు కబడ్డీ, కొన్ని గ్రామాలు వాళ్ళ మన ప్రాంతంలో వాలీబాల్ పెట్టింది పేరు. మా రుద్రంగిలో నేను లైన్ లైన్లో ప్రతి సందర్భంలో వాళ్ళు వాలీబాల్ ఆడేటప్పుడు అటు ఇటు రన్నింగ్ చేస్తుంటే పోతుంటే.